అస్సలాము అలైకుం. ఇవాళ నేను నా కిచెన్లో పెప్పర్ సోంఫ్ చికెన్ చేస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీ రెసిపీ అండి. దీన్ని తప్పకుండా ట్రై చేయండి. దీ ఇలా చేయడం వలన ఈ చికెన్లోని పీసెస్ చికెన్ పీసెస్ చాలా సాఫ్ట్గా చాలా బాగా ఉడుకుతాయండి. ముసలి వాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు కూడా చాలా బాగా ఈజీగా ఈ ముక్కలను కొరికి తినేయగలరు. అంత టేస్టీగా ఉంటుంది, అంత సాఫ్ట్గా ఉంటాయి చికెన్ ముక్కలు. ఇందులోని నేను వేసేటువంటి స్పైసెస్ యొక్క ఫ్లేవర్స్, తర్వాత దీని టేస్ట్ అదిరిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒకసారి మీరు తప్పకుండా తయారు చేసేయండి. ఎందుకంటే దీన్ని కనుక మీరు తయారు చేయకపోతే, వండుకొని తినకపోతే ఒక మంచి రెసిపీని కోల్పోతారండి, అంత టేస్టీగా ఉంటుంది. రండి ఇప్పుడు మనము ఈ టేస్టీ పెప్పర్ సోంఫ్ చికెన్ను తయారు చేసుకొని తినేద్దాము. ఇది జొన్న రొట్టెల్లోకి, నాన్, బటర్ నాన్, తర్వాత తిరబాత్ అన్నంలోనికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవాళ నేను ఇందులో తినడానికి బగారా రైస్, చపాతీ రెండు చేశానండి. ఇక్కడ నేను చిన్న బియ్యం రైసే చేశాను, అయినా కూడా చాలా బాగా వస్తాయి ఇవి. మంచి రైస్, చాలా మంచి రైస్ అండి. ఇప్పుడు మీకు ఈ చికెన్ ముక్క ఎలా ఉడికిందో మీకు చూపిస్తాను. చాలా బాగా ఉడికిపోయిందండి. ఇది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. అసలు నేను కుక్కర్ కూడా యూజ్ చేయట్లేదు ఇది చేయడానికి. ఇంత ఈజీగా చేసుకొని తినేసేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. రండి ఇప్పుడు మనము ఈ టేస్టీ రెసిపీని తయారు చేయడం స్టార్ట్ చేద్దాము. నేను ఒక ముద్ద తిని చెప్తానండి. చాలా సూపర్ టేస్టీగా ఉందండి. ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉందంటే ఇంత బాగుంది. అసలు చికెన్ కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. అసలు తింటుంటే తినాలనిపిస్తుంది, అంత ఫ్లేవర్ఫుల్గా ఉందండి. చాలా మంచి టేస్టీ రెసిపీ ఇది. పెప్పర్ చికెన్ చేయడానికి వన్ కేజీ చికెన్ను కడిగి తీసుకున్నానండి. ఇక్కడ వన్ ఫోర్త్ కప్ ఆయిల్ తీసుకున్నాను ఒక బౌల్లోనికి. ఇప్పుడు ఇందులోనికి రెండు ఇంచుల చెక్క ముక్కలు, ఒక పెద్ద ఇలైచి, ఒక ఐదారు లవంగాలు వేస్తున్నాను. ఈ చికెన్లోనికి వేయడానికి నేను ఇక్కడ వన్ టీ స్పూన్ జీరా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఎర్రకారము, ఒక teaspoon Kashmiri red chilli powder, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక రెండు టీ స్పూన్ల పెప్పర్ కార్న్స్, ఒక టీ స్పూన్ సోంపు తీసుకుంటున్నానండి. వీటన్నింటినీ మనము మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు ఒక టీ స్పూన్ తీసుకున్నాను. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. వీటన్నింటినీ మెత్తగా పొడి చేసుకోవాలి. ఇక్కడ ఇవన్నీ చిటపట్లాడిన తర్వాత మనము కొద్దిగా ఒక రెండు టీ స్పూన్ల మెంతికూర అండి. ఇప్పుడు ఇందులోనికి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్నటువంటి పచ్చివాసన పోయేంత వరకు మనము దీన్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత ఇందులోనికి చికెన్ ముక్కలను వేసేస్తున్నాను నేను.
చికెన్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి అన్నిటినీ. అన్నిటిని కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మనము ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇక్కడ నేను పొడి మసాలాలన్నీ పక్కకు తీసేసాను మిక్సీలో నుంచి. ఇప్పుడు ఇందులోనికి ఒక కప్పు ఉల్లిగడ్డలు, ఒక కప్పు టమాటాలు వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలండి అన్నిటినీ మనము. పల్స్ మోడ్లో ఐదారు సార్లు తిప్పుకున్నానండి నేను. ఐదు నిమిషాల తర్వాత మనము మూత తీసి ఈ ఉల్లిగడ్డలు టమాటో మిక్సర్ని ఇందులోనికి వేసేసేయాలి. ఇప్పుడు వీటన్నింటిని మనము బాగా కలిసేట్లు కలుపుకోవాలి, ముక్కలకు కలిసేట్లు. ఇంతవరకు నేను ఉప్పు వేయలేదండి. అన్నిటినీ కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ వేయించుకోవాలి. నిమిషానికి ఒకసారి మనము ఇలా కలుపుకోవాలి, అడుగంటకుండా, అలాగే వదిలేయకూడదు. అలా ఐదు సార్లు కలపండి. ఐదు నిమిషాల తర్వాత నేను ఇందులోనికి ఒక అరకప్పు పెరుగు వేస్తున్నానండి. పెరుగుతో పాటు ఇందాక చేసుకున్నటువంటి పొడి మసాలాలను కూడా నేను అన్నింటినీ ఇందులోనికి వేసేస్తున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి మనము. చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇది, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఒకసారి మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలియజెప్పాలండి. ఇంత టేస్టీ చికెన్ ఇది. పెప్పర్ టేస్ట్, సోంపు టేస్ట్ అన్నీ అదిరిపోతుంటాయి, సువాసనలతో అదిరిపోయేటువంటి చికెన్ ఇది. ఇప్పుడు వీటన్నింటినీ మూత పెట్టి మనము నూనె తేలేంత వరకు సిమ్లో పెట్టేద్దాము. ఇప్పుడు చికెన్ బాగా ఉడికిపోతుంది. ఈ ఫ్లేవర్స్ తర్వాత స్పైసెస్ యొక్క రుచులన్నీ మన చికెన్లోకి బాగా అబ్జర్వ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఉప్పు సరి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నూనె అంతా బయటికి తేలిపోయిందండి. ఇప్పుడు ఇందులోనికి ఒక కప్పు నీళ్లు వేసి మళ్ళీ ఉడికించాలి మనము బాగా కలిపి. ఇప్పుడే మన చికెన్ ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుందండి. ఇది చపాతీలోకి, బగారా రైస్లోకి, దేంట్లోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. నాను బటర్ నాన్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దేంట్లోకైనా తినచ్చు మీరు, సైడ్ డిష్ లాగా లేదా మెయిన్ డిష్ లాగా. సైడ్ డిష్ లాగా అయితే కొంచెము గ్రేవీ తక్కువ చేసుకోండి. మెయిన్ డిష్ లాగా ఉన్నప్పుడు గ్రేవీ కొంచెం ఎక్కువ పెట్టుకోండి. ఇంకొక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు దీన్ని మూత పెట్టి సిమ్లో వదిలేసేయండి. దీన్ని దమ్ పైన ఉడికిస్తేనే ముక్కలు చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. దమ్ పైన నేను ఐదు నుంచి ఆరు నిమిషాలు వదిలేస్తున్నాను. ఐదు నిమిషాలు దమ్ కుంచిన తర్వాత చూడండి నూనె ఎంత బాగా తేలిపోయింది ఇందులోనికి. ఇప్పుడు ఇందులోనికి ఒక గుప్పెడు కొత్తిమీరను వేసి కలిపేద్దాము. దీంతో మంచి సువాసన వస్తుంది, దీంట్లో చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు మన రెసిపీ ఫినిష్ అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను ఇప్పుడు నేను.
ఇప్పుడు మనం పెప్పర్ సోంఫ్ చికెన్ తినడానికి సిద్ధంగా ఉంది. చూడండి, ఇది ఎంత బాగా ఉడికిందంటే అంత బాగుందండి. ముక్కలు కూడా చాలా బాగా ఉడికిపోయాయి. చాలా చాలా టేస్టీగా తయారైంది ఈ చికెను. దీన్ని మీరు తప్పకుండా తయారు చేసుకుని తిని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. ఇవాళ నేను దీనిలోని తినడానికి బగారా రైస్ చేశానండి. సన్న బియ్యం బగారా రైసే అయినా కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. చాలా బాగా బియ్యం దొరుకుతాయండి ఇక్కడ. ఒక ముద్ద తిని చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంది. ఫ్లేవర్స్ టేస్ట్ అద్దరిపోతుందండి. కడుపు నిండా తినేయచ్చండి ఇది చేసుకొని. ఇంటిల్లిపాది వద్దనకుండా తింటారు. అంత టేస్టీ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి.